మరో 3 రోజుల్లో చూడండి. వృషభ రాశి వారికి ఒక స్త్రీ పరిచయం కారణంగా జీవితంలో అనేక మార్పులు. దయచేసి ఆ స్త్రీతో ఈ ఒక్క మాట చెప్పండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారి స్థిర స్వభావ రాశిగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారిది భూతత్వ రాశి కలిగి ఉండటం వల్ల వీరికి ఓర్పు అనేది ఎక్కువగా ఉంటుంది. ఇదే వీరి బలంగా చెప్పుకోవచ్చు. అలానే వీరికి ఎటువంటి పక్షపాతం కానీ నిర్మోహమాటం కానీ ఉండదు. అందరినీ కూడా సమానంగా చూస్తారు. ఏదైనా విషయం చెప్పాలనుకున్నా కూడా కుండ బద్దలు కొట్టినట్లు మొహం మీద చెప్పేయడం జరుగుతుంది. దీనివల్ల వీరందరికీ విరోధులుగా ఉంటారు. అయితే ఈ రాశి వారు ఎంతో క్రియేటివ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. కళల పట్ల ఆసక్తి ఉంటుంది. వృశ్చిక రాశికి సంబంధించిన వారికి బంగారంపై ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు నిశ్శబ్దంగా అలానే సున్నితమైన స్వభావం కలిగి ఉంటారు. వృషభ రాశి వారు ఎక్కువ కూడా హోదాగా ఉండటానికి, హుందాతనాన్ని ప్రదర్శించడానికి, అలానే గొప్పలు కూడా అధికంగానే చెప్పుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారిలో ఆధిపత్య లక్షణం ఎక్కువగా ఉంటుంది. అంటే తమదే పై చేయిగా ఉండాలని, ప్రతి ఒక్కరూ తన మాట వినాలని, అలానే అందరి అటెన్షన్ తీసుకోవాలని కోరుకుంటూ ఉంటారు. ఎక్కడ కూడా బెండయ్యే తత్వం అయితే ఈ రాశి వారిలో ఉండదు. పెద్ద పెద్ద గుంపుల్లో సమూహాలుగా ఉండడానికి ఇష్టపడరు. ఈ రాశివారు ఎక్కువ కళాత్మక రంగాల్లో రాణిస్తారని చెప్పుకోవచ్చు. అలానే వీరు చాలా సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. వీరి ఆరోగ్య విషయం చూసుకున్నట్లయితే వీరికి తరచూ ఎలర్జీలు రావడం, ఏదైనా పదార్థం తిన్నది త్వరగా శరీరానికి పడకపోవడం, ఇలాంటి సమస్యలు అధికంగా ఉంటాయి. ఈ రాశివారు ఎప్పుడు కూడా ఆహ్లాదకరంగా ఇష్టమైన వాతావరణంలో సమయాన్ని గడపాలనుకుంటారు. ఎక్కువగా ఒత్తిడి తీసుకోవడానికి ఇష్టపడరు. దేని గురించి కూడా అంత ఎక్కువగా ఆలోచించరు. జరిగేది జరుగుద్దని దేవుడి మీద భారం వేసే మనస్తత్వం అనేది కనిపిస్తుంది. అలానే వృషభ రాశి వారి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మాత్రం ఈ రాశివారు ఎంతో పోటీతత్వంతో ఉంటారు. తనకున్నటువంటి పోటీతత్వం కారణంగానే వ్యాపారంలో నెంబర్ 1 స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఎప్పుడు కూడా తాము వ్యాపార పరంగా కొన్ని సిద్ధాంతాలు కట్టుబడి ఉంటారు. ఎంత కష్టం వచ్చినా కూడా వాటిని వదిలిపెట్టరు. ఎవరిని కూడా మోసం చేయడానికైతే ఇష్టపడరు. నిజాయితీపరమైన మార్గాల్లో వెతుక్కుంటారు. అలానే ఈ రాశి వారికి పార్ట్నర్షిప్ల కంటే ఒంటరిగా చేసే వ్యాపారాలే బాగా కలిసొస్తాయని చెప్పుకోవచ్చు.
వృషభ రాశికి సంబంధించి విద్య పరంగా చూసుకున్నట్లయితే విద్య విషయంలో వృషభ రాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. విద్యార్థులందరికీ కూడా ఈ సమయం నుండి మీ యొక్క ఆలోచన విధానంలో మార్పు అనేది ఉంటుంది. అంటే ఏవైనా లక్ష్యాలు ఏర్పాటు చేసుకుని వాటి గురించి కష్టపడాలనే తత్వం పెరుగుతుంది. అలానే విద్యార్థులు ఎవరైతే ప్రభుత్వ పరీక్షలు కానీ లేదా ఎంట్రన్స్ పరీక్షలు రాస్తూ ఉన్నారో మీరు అనుకున్న మార్కులకు దగ్గరగా వెళ్తారు. నిరుత్సాహపడవలసిన అవసరం అయితే లేదు. కోరుకున్న ప్రదేశాల్లో సీట్లు రాకపోయినా వాటికి సంబంధించి దగ్గరగా ఉన్న ప్రదేశాల్లో మీకు సీట్లు లభిస్తాయని చెప్పుకోవచ్చు. విదేశీ విద్యాభ్యాసాలు కొన్ని కష్టాలు అయితే ఎదుర్కోవాలి, కానీ వెనకడుగు వేయకుండా ప్రయత్నిస్తే ఖచ్చితంగా ముందుకు వెళ్తారు. అలానే ఈ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో అద్భుతం అయితే ఉండబోతుంది. ఈ స్త్రీ మీ స్నేహితురాలి రూపంలోను లేదా మీ ఇంట్లో అడుగుపెట్టే కోడలు లేదా మీకు పుట్టబోయే కూతురు రూపంలో ఉండవచ్చు. ఈ స్త్రీ అదృష్ట దేవతగా భావించవచ్చు. ఈ స్త్రీ మీ జీవితంలో పరిచయమైనప్పటి నుండి కూడా వృత్తి వ్యాపారాలందు, కుటుంబ జీవితం నుండి అభివృద్ధి, సుఖశాంతులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా బాగానే కలిసి రాబోతుంది. పై స్థాయి అధికారులతో ప్రశంసలు అందుకుంటారు. అయితే నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు వచ్చిన అవకాశం చిన్నదో పెద్దదో దాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. అంతేకాని విద్యార్హతకు తగినది కాదని, తక్కువ జీతమని లేదా సరైన ఉద్యోగం కాదని ఇలా సాకులతో వదులుకున్నట్లయితే మీరే బాధపడతారు. వచ్చిన దాన్ని ఉపయోగించుకొని దాని ద్వారా మీరు పొందాలనుకున్న ఉద్యోగాల కొరకు ప్రయత్నించడం మంచిది. అయితే ఉద్యోగ ప్రదేశంలో కొంతమంది స్త్రీల వల్ల మీకు బెనిఫిట్ అయితే ఉంటుంది, కానీ వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండటం మంచిది. ముఖ్యంగా భార్యాభర్తల వ్యవహారాలు కానీ లేకపోతే మీ కుటుంబ వ్యవహారాలు ఏవైతే వ్యక్తిగతానికి ఉంటాయో వాటిని మాత్రం వారితో పంచుకోకండి. వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అలానే పై స్థాయి అధికారులతో సంభాషణలు జరపడం కూడా మీకు అవసరం వరకు జరపడం మంచిది. సరదా సంభాషణలు కొన్ని సందర్భాల్లో వివాదాలకి దారితీసే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా మాత్రం అస్సలు అనుకూలంగా లేదు. ముఖ్యంగా శరీరానికి పడనటువంటి ఆహార పదార్థాలకి దూరంగా ఉండండి. స్త్రీలు ఋతుక్రమ సమస్యలతో బాధపడేవారు ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలానే థైరాయిడ్, గుండె సంబంధిత వ్యాధులు కూడా అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. సంపద పరంగా చూసుకున్నట్లయితే కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. అంటే వస్తుంది కానీ అధికమైన ఖర్చులు ఉంటాయని చెప్పుకోవచ్చు. విందు వినోదాలు, విలాసాల పట్ల ఎక్కువగా ఖర్చు చేయడం జరుగుతుంది. అలానే ఈ సమయంలో ఆసుపత్రి రూపంలో కూడా మీకు అధిక వ్యయాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో మాత్రం బయట వ్యక్తుల్ని అస్సలు రానివ్వకండి. ప్రేమికులకి చాలా మిశ్రమంగా ఉంది. ప్రేమ వివాహాలకి సంబంధించిన నిర్ణయాలు తాత్కాలికంగా వాయిదా వేసుకోండి. ప్రేమికుల మధ్య మనస్పర్ధలు అనేవి అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. వివాహ జీవితంలో కూడా మిశ్రమమైన ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. వివాహ పరంగా ఇతర స్త్రీల రాక వల్ల వివాహ జీవితంలో ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి బయట స్త్రీ పరిచయాలు వివాహ జీవితంలోకి రానివ్వకుండా చూసుకోండి.
వృత్తి వ్యాపారాలు మాత్రం నెంబర్ 1 స్థానంలో అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. రైతులకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందటం వల్ల వ్యవసాయ ఫలితాలు ఆశించిన రీతిలో ఉంటాయి. గర్భిణీ స్త్రీలకి ఆరోగ్యపరంగా ఈ మాసం కొంచెం మిశ్రమంగా ఉంటుంది. తరచూ నీరసించిపోవడం, ఒత్తిడి అనేది అధికంగా ఉంటాయి. అలానే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు మాత్రం బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. రిస్క్తో కూడుకున్న పెట్టుబడుల విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీరు అనుకున్న దానికంటే రెట్టింపు లాభాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. బెట్టింగ్లు, జోదాలకి దూరంగా ఉండండి. వీటిలో భారీ మొత్తం నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. అలానే రావు అనుకున్నటువంటి కొన్ని మొండి బాకీలు ఈ సమయంలో వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి ఏవైనా వివాదాలు ఉన్నట్లయితే అలాంటివన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా మీ జీవితంలోకి వచ్చే ఈ స్త్రీ మీ జీవితంలో అదృష్ట దేవతగా భావించవచ్చు. ఈవిడని ఎప్పుడూ కూడా మీరు ఇబ్బందులు పెట్టకండి. అలానే ఇంట్లో స్త్రీలను కంటతడి పెట్టనివ్వకండి. ప్రతి మంగళవారం, శుక్రవారం క్రమం తప్పకుండా ఇంట్లో సాయంకాల సమయాన్ని ధూపాన్ని వేసుకోండి. ఈ రాశి వారికి గోధుమ రంగు మరియు బూడిద రంగు బాగా కలిసి వచ్చే వర్ణాలు. వీరి యొక్క అదృష్ట సంఖ్య 4. గురువారం, మంగళవారం, బుధవారం రోజులు బాగా కలిసి వచ్చే రోజులుగా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమంగా ఉందని చెప్పుకున్నాం. దీని కొరకు చిన్న చిన్న పరిహారాలు పాటించుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మార్పు అనేది ఉంటుంది. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, అలానే ఆవుకి ఇష్టమైన ఆహారాన్ని స్వయంగా మీ చేతులతో తినిపించినట్లయితే ఆరోగ్య విషయంలో మార్పు అనేది ఉంటుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.